అన్నా టేపు ఆడబెట్టినావు? ములుగర్రా ములుగర్రా.
Abubakar live अच्छा अच्छा था देख नंबर तो दे।
daddy కావాలమ్మా అమ్మా, మీ డాడీ, మీ డాడీ దెంగేసిండు పో. ఇగో ఫోన్ చేయి.
ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. టీం 7.
ఖలాస్తుంది.
4 చెన్నాకొలను ఉపయోగించాలి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడు తీసి రాడు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. గత సంవత్సరం రికార్డు 4570 అడుగుల 7 అంగుళములు. 4570 అడుగుల 7 అంగుళములు. శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు శశాంక్ గారు. హలో, తప్పుకోవాలి అక్కడ బాబు, మీరంతా అడ్డుగా ఉన్నారు. బ్యాటరీలు అయిపోయినాయి అనుకుంటా చూడయ్యా. శ్రేయు గారు, వెంకటగిరి, కోడుమూరు మండలం.